ఏమయ్యా అంబటి విడాకులు అభిషేకలు గుడికొచ్చి అంటారేమిటి పైగా మీ నా చేతుల మీద జరిగింది అందుకే కూడా మీ చేతుల మీద ఇప్పించండి ఏరా రోజు తాగేసి ఇంటికి వెళ్తున్నావా మందే పడదు దీనికి ఇంకా ఆ మందేం పడుతుంది అయితే సిగరెట్ కట్టరా అసలు వాడు జోలికే వెళ్ళడు మరి ఇంకేంటి మా ప్రాబ్లం విడాకులు అంటావేమిటి ఆ మధ్య అటాక్ వస్తే ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఫ్రీగా ఆపరేషన్ చేయించుకున్నాడా

అడుగుతున్నారుగా చెప్పండి హీరోయిన్ చూద్దామని వేరే పార్టీ మీటింగ్ కి వెళ్ళాలో అదేంటమ్మా గంట పగిలేలా కొట్టావు ఇంట్లో అర్ధ గంట కొట్టింది అయ్యామ్మా బంగారు నమ్మకండి ఆ మీటింగ్కి వెళ్ళారని కొన్నానే వాడు చెప్పినట్టు వింటున్నాడు కదా మరి విడాకులు ఎందుకమ్మా మీరిద్దరూ హ్యాపీగా ఉండాలంటే వాడు ఏం చెయ్యాలో చెప్పు జీవితంలో ఇంకెప్పుడు ఆఖరికి కళ్ళ కూడా చంద్రను గురించి తప్ప వేరే వాళ్ళ గురించి ఆలోచిస్తున్నానని వాళ్ళకి ఓటేయని ఓటేమనండి నామే దట్టు అసల మనం నీవే దట్టు నా కాదు పూరే దేవుడి మీదట్టేనా దేవుడి మీదట్టేసా నేను నిన్నమను మరి దేని మీద ఓటేయాలో నువ్వే చెప్పు తల్లి ఒట్టు మన పార్టీ వదిలి నీ ఎక్కడికి వెళ్లో ఈ రోజు మనం ఆనందంగా ఉండడానికి కారణం ఈయనేనండి ఇంకెప్పుడు వెళ్ళరుగా వెళ్ళలేనగా ఇంటికి వెళ్దామా వెళ్దాంగా మాట తప్పరుగా తప్పనగా తప్పర్లేదు మీటింగ్తేనే కోటింగ్ ఈ రేంజ్ లో ఉంది రేపు ఓటింగ్ లో తేడా వచ్చిందనుకోండి బ్యాటింగ్ ఏ రేంజ్ లో ఉంటుందో మీరందరూ తెలుగుదేశం పార్టీకే ఓటేయండి చంద్రన్న విజయీభవ